హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర శివాజీ నటించిన దండోరా, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన వృషభం, శ్రీకాంత్ తనయుడు రోషన్ నటించిన ఛాంపియన్, కన్నడ హీరో శివరాజ్ కుమార్ ఉపేంద్ర నటించిన ఫార్టీ ఫైవ్, అలాగే బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ నటించిన దురంధర్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర శివాజీ నటించిన లేటెస్ట్ మూవీ దండోరా. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మూవీ మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు లక్షల దాకా గ్రాస్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై ఐదు లక్షల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇరవై లక్షల దాకా షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఒకటి పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకు వెళుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన వృషభం రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మూవీ మొదటి రోజు మలయాళంలో యాభై లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా అలాగే హిందీలో ఐదు లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. తెలుగు వర్షన్ లోకి వచ్చేసరికి పదిహేను లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా డెబ్బై లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా అలాగే కోటి దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నలభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై తొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర శ్రీకాంత్ తనయుడు రోషన్ నటించిన లేటెస్ట్ మూవీ ఛాంపియన్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ పరంగా కూడా మంచి కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో రెండు పాయింట్ ఎనభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా మూడు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే నాలుగు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా పదహారు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ఉపేంద్ర నటించిన లేటెస్ట్ మూవీ ఫార్టీ ఫైవ్ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా మంచి కలెక్షన్లే సాధిస్తూ దూసుకుపోతుంది. మూవీ మొదటి రోజు కన్నడలో నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. అలాగే ఐదు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నలభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్ ఈ మూవీ ఇంకా తొందరగా పూర్తి చేస్తుందో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ నటించిన లేటెస్ట్ మూవీ దురంధర్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ల పరంగా కూడా దుమ్ములేపే కలెక్షన్లు అయితే సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై ఒకటో రోజు క్రిస్మస్ హాలిడే సందర్భంగా ఇరవై ఎనిమిది కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా ముప్పై మూడు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇరవై ఒక్క రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, టోటల్ ఇండియాలో ఇరవై ఒక్క రోజుల్లో ఆరు వందల ముప్పై మూడు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఏడు వందల అరవై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవర్సీస్ లో అయితే రెండు వందల ఇరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెండు వందల నలభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై ఒక్క రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా మామూలు కలెక్షన్ సాధించి దుమ్ము దుమారం చేస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ రేపో ఎల్లుండో వెయ్యి కోట్ల మార్కును కూడా దాటేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి మరి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో. ఇవండి ఇప్పటి వరకు ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.